మన ప్రెసిడెంట్ గారి అధ్యక్షులు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ ఖర్గే గారి యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ కస్తూరిబా ఆశ్రమంలో జరుపుకుంటున్నాం. ఈయన ముక్కుసూటి వ్యవహారం వలన ఏదైనా సరే తనకి తోచినది నచ్చినది ఏదైనా సరే చెప్పగలిగే ధైర్యశాలి.
అధ్యక్షులు ఖర్గే గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మరి ఇక్కడ సాధుమఠంలో
గాంధీ కస్తూర్బా
గాంధీ కస్తూర్బా
గాంధీ కస్తూరిబా ఆశ్రమంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు చేయడం జరుగుతుంది. ముందుగా మన బెజవాడ రంగారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు
రా రా ఒకసారి రా.
ఏదో ఇవ్వండి,
ఇస్తారు, రెండు పర్వాలేదు.
ఇవ్వండి.
నువ్వు ఎలా వచ్చావమ్మా?
సుధాకర్ గారు ఇవ్వండి.
ఇదమ్మా, ఇదమ్మా, అమ్మా ఎలా వచ్చామ్మా?
ఇస్తాను, ఇద్దరికి ఇస్తాను. అదే బయటికి వెళ్ళారు కదా.
ఏం పర్లేదు, నువ్వు ఇలా రామ్మా, నువ్వు ఇలా రా, ఇలా వచ్చి, ఇలా వచ్చి, ఇలా వచ్చేయండి, వచ్చేయండి, అలా తిరుగు, అలా తిరుగు, ఇలా వచ్చాము.
పర్లేదండి, చేతులు మీకు ఇచ్చేస్తాను.
ఆయన చెప్తున్నారు. ఇప్పుడు మనుషులు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు.
ఆయన పుట్టినరోజు అదే చేసుకుంటున్నారు కూడా. మహాత్మా గాంధీ ఆశయాలను పాటించడానికి ఆయన రాజకీయాలకు వచ్చి మహనీయుడు కర్ణాటక నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండి మొన్న జరిగే ఎలక్షన్లోనే ఇంచుమించు 12 సీట్ల తేడాలోనే తీసుకొచ్చిన మనిషి అయినా పార్టీ కమిట్మెంట్స్ ఇవాళ కేంద్ర గవర్నమెంట్ చేసే అవినీతి అంతా కూడా పార్లమెంట్లోనే ఈయన ప్రశ్నలకి జవాబులు చెప్పలేకపోతున్నారు. అలాంటి మహనీయులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈయన పుట్టినరోజు చేసుకుంటాం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే వెనకబడిన జాతుల్లో పుట్టినైనా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉన్నారు. సోదరుడు విశ్వేశ్వరరెడ్డి గారు ఫోన్ చేయగానే చాలా సంతోషం వేసి ఒకటి ఒకటి వస్తాం జరిగింది. ఈయనకి భగవంతుడు ఆరోగ్యం అన్నీ కూడా ఇవ్వాలనుకుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షులు ఖర్గే గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కస్తూరిబా గాంధీ ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ మహిళలందరికీ కూడా మరి ఇక్కడ బన్ను రస్క్ ప్యాకెట్లు పంచిపెట్టి కస్తూరిబాయి గాంధీ ఆశ్రమంలో మరి చాలా వృద్ధులు అందరూ కూడా గాంధీ గారి ఆశయాలతో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉన్నారు. ఖర్గే గారు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం అనేక పోరాటాలు చేస్తాడు ఆయన. అలాగే గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి వ్యక్తి ఖర్గే గారు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఇవాళ మనకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా,
ఉపాధ్యక్షులు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు
అలాగే మన బెజవాడ రంగ గారు స్టేట్ సెక్రటరీ, అలాగే మన దేవత సుధాకర్ గారు డిసిసి ఉపాధ్యక్షులు, అలాగే మన కాటె రవి గారు రాష్ట్ర అధికార ప్రతినిధి, అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖర్గే గారు మరి నెక్స్ట్ ఎలక్షన్కి గ్యారంటీగా రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారు. అలాగే రాష్ట్రంలో షర్మిల గారిని కూడా ముఖ్యమంత్రి చేస్తారని దృఢ సంకల్పంతో ఉన్నారు ఆయన. మరి ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.